అందరికీ నమస్తే అండి. మనకు ఎన్నికలు మ్యాక్సిమం ఇంకో 4-5 నెలల్లో ఉన్నాయి. సో రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల ప్రకారం అయితే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, ప్రభుత్వం మీద స్పష్టమైన వ్యతిరేకత ఉంది. చాలా వర్గాలు ప్రభుత్వ బాధిత వర్గాలుగా మారిపోయాయి. సరే, మనం నియోజకవర్గాల వారీగా ఎక్కడెక్కడ ఏంటి పరిస్థితి, ఎక్కడెక్కడ ఎలా ఉంది అనేది చెప్పుకునే క్రమంలో ఇప్పుడు ఈరోజు దెందులూరు నియోజకవర్గ ground report ఒకసారి చూద్దాం. దెందులూరు నియోజకవర్గం ఏలూరు పక్కన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో, ప్రస్తుతం ఏలూరు జిల్లాలో ఏలూరును ఆనుకుని ఉన్న జిల్లా నియోజకవర్గం. సో ఇక్కడ అందరికీ తెలిసిన సాంప్రదాయ రాజకీయ వ్యవస్థ ఇక్కడ ఇదంతా కూడా ప్యూర్లీ కమ్మ సామాజిక వర్గ రాజకీయ పెత్తనం ఎక్కువ. సంఖ్యాపరంగా ఓట్ల పరంగా బీసీలు ఎక్కువ ఉన్నప్పటికీ 4 మండలాల్లో కూడా బీసీలు ఎక్కువ. ఏలూరు రూరల్ వచ్చేసరికి ఒడ్డెర కమ్యూనిటీ ఎక్కువ, పెదవేగి దెందులూరు మండలాలు వచ్చేసరికి గౌడ కమ్యూనిటీ ఎక్కువ, ఇటు పెదపాడు వచ్చేసరికి ఒడ్డెర ప్లస్ యాదవ గౌడ ఈ కమ్యూనిటీస్ అందరూ, అంటే బీసీ కమ్యూనిటీ ఓటింగ్ పరంగా ఎక్కువ, ఆ తర్వాత ఎస్సీలు ఎక్కువ. కానీ సామాజిక పెత్తనం మాత్రం, రాజకీయ ఆధిపత్యం మాత్రం కమ్మ సామాజిక వర్గం చేతుల్లోనే ఉంటుంది. సో ప్రస్తుతం ఇక్కడ అబ్బయ్య చౌదరి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో 17,000 మెజార్టీతో గెలిచారు. గెలిచి 4.5 సంవత్సరాలు అయింది. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన వ్యక్తి, ఆయన ఇన్ఛార్జిగా ఉన్నారు. సో ఇక్కడ ఎలా ఉంది ground report, రియాలిటీ ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది అనేది ఒకసారి మనం చూసుకుంటే, ఈ నియోజకవర్గం బహుశా రాష్ట్రంలో హోరాహోరీ ఫైట్ జరిగే నియోజకవర్గాలు ఒక 10 ఉన్నాయనుకుంటే, టఫెస్ట్ ఫైట్ జరిగే నియోజకవర్గాలు ఒక 10 ఉంటే ఆ 10లో ఇది కూడా ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. నిజానికి 2019లో చింతమనేని ప్రభాకర్ గారు ఓడిపోవడమే అనూహ్యం. ఇదేంటి చింతమనేని ప్రభాకర్ ఓడిపోయారా, ఆయన ఎప్పుడూ ప్రజల్లో ఉండే మనిషి, నిత్యం ప్రజలతో పాటు తిరిగే మనిషి, పలానా సమస్య ఉంది అంటే ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి వాలిపోయే మనిషి, ప్రజల తరపున పోరాడే మనిషి, ఆయన ఓడిపోయాడా అని చెప్పి 2019లో ఓడిపోయిన కొత్తలో చాలామంది ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఆయన కూడా ఇదేంటి నేను ఎందుకు ఓడిపోయాను, నేను చాలా మంచి పనులు చేశాను, అందరికీ అందుబాటులో ఉన్నాను, 24/7 ఎవరు ఫోన్ చేసినా ఇమీడియట్గా వెళ్ళాను, అన్ని రకాలుగాను నేను పనులు చేశాను, పరిచయాలు పెంచుకున్నాను, మంచి వర్క్ చేశాను అని ఆయన కూడా కొన్నాళ్ళు ఒక 6-7 నెలల పాటు షాక్లో ఉన్నారు. సో ఆ తర్వాత కాలం గడిచింది. అబ్బయ్య చౌదరి గారు గెలిచిన కొత్తలో కొంత ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఈ నియోజకవర్గ ఆయన అబ్బయ్య చౌదరి గారు ఇక్కడే పుట్టి పెరిగినప్పటికీ చదువుకున్నది, ఉద్యోగం చేసింది అంతా లండన్ కాబట్టి ఈ మాస్ పాలిటిక్స్లోకి, మాస్ చట్టంలోకి రావడానికి కొంత టైం పట్టింది. ఆయన జస్ట్ ఎన్నికలకు 6 నెలల ముందు వచ్చారు, పూర్తిగా ఇక్కడే ఉన్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కొన్నాళ్ళు ఆ పదవిని ఎంజాయ్ చేశారు. కానీ తన చుట్టూ ముళ్ళ కంచె చేరుతోంది, తన చుట్టూ కొంత నెగిటివిటీ పేరుకుపోతోంది అని తెలిసేసరికి ఆయనకు 2.5-3 సంవత్సరాలు పట్టింది.
ఎమ్మెల్యేగా గెలిచిన 3 సంవత్సరాలకు ఆయన తేరుకున్నారు. ఎస్, నష్టం జరగబోతోంది ఇలాగే ఉంటే అని తెలుసుకొని ఇంకా మొదలుపెట్టారు గ్రౌండ్ వర్క్, పనులు చేయడం. యాక్చువల్లీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పనులు చేయడం మీద దృష్టి పెట్టారు. పనులు చేస్తే ఈజీగా ఉంటుంది అనుకున్నారు, రాజకీయం చేయలే. కానీ పనులు ప్లస్ రాజకీయం చేయడం మొదలుపెట్టింది మాత్రం గత ఏడాది కాలంగా. అయితే ఆయనకు తెలిసి తెలియని వైఖరి కారణంగానో లేదంటే ఇతర వ్యవహారాల కారణంగానో కొంచెం సొంత పార్టీలోనే వ్యతిరేకత ఎక్కువైంది. గత ఎన్నికల్లో అబ్బయ్య చౌదరి గారి కోసమో వైసీపీ కోసమో చేసిన నాయకులు ఆయనకు వ్యతిరేకంగా మారిపోయారు కొన్ని చోట్ల. అయితే గత 6 నెలలుగా అబ్బయ్య చౌదరి గారు వాళ్ళందరితో మాట్లాడుకుంటూ one by one one by one set చేసుకుంటూ వస్తున్నారు. సో ఇప్పటికి యాజ్ అ now చూసుకుంటే ఒకరిద్దరు తప్ప మిగిలిన అందరు నాయకులు కూడా సెట్ అయిపోయారు. అబ్బయ్య చౌదరి గారి ట్రాక్లోనే ఉన్నారు. వైసీపీకి ఆయనకు పర్సనల్గా అటాచ్మెంట్తోనే ఉన్నారు, పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో వైసీపీకి వచ్చిన సమస్యలు అంటూ ప్రస్తుతానికైతే ఏమి లేవు. ఏవో చిన్న చిన్న ఇష్యూస్ తప్పితే, చిన్న చిన్న పొలిటికల్ ఇష్యూస్, లీడర్షిప్ ఇష్యూస్ తప్పితే ఓవరాల్గా ఈ నియోజకవర్గంలో ఇతరత్ర సమస్యలు ఏమీ లేవు. దానికి ఈ 6 నెలల కారణంగా ఆయన కొంచెం గ్రౌండ్ వర్క్ ఎక్కువగా చేయడం, కష్టపడడం, రకరకాల కార్యక్రమాలతో జనంలోకి వెళ్ళడం, అక్కడ నాయకులు ఇళ్ళకు వెళ్ళడం, మాట్లాడడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, గ్రామాల్లో కొన్ని పనులు చేయడం, ప్రజలతో కూడా పూర్తి స్థాయిలో కలిసిపోవడం, ఇవన్నీ కలిసి వచ్చాయి. సో వచ్చే ఎన్నికల్లో చింతమనేని ప్రభాకర్ గారు చాలా ఈజీగా గెలిచేస్తారు, అబ్బయ్య చౌదరి గారు కేవలం గాలిలో మాత్రమే గెలిచారు అని అనుకున్న వాళ్ళు కాస్త ఇప్పుడు ఖచ్చితంగా హోరాహోరీ పోరు జరుగుద్ది, టగ్ ఆఫ్ వార్ జరుగుద్ది అనే పరిస్థితి వచ్చింది. తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి ఇక్కడ చింతమనేని ప్రభాకర్ గారే బలం, ఒక పెద్ద ఆస్తి, ఆయనే ఒక పెద్ద బలహీనత, ఆయనే ఒక పెద్ద మైనస్. ఇక్కడ టీడీపీకి ఆయనే ప్లస్, ఆయనే మైనస్, ఆయనే బలము, ఆయనే బలహీనత. సో ఆయన నాయకత్వం, ఆయన లీడర్షిప్ క్వాలిటీస్, ఆయన మాస్ ఇమేజ్, ఆయన ప్రజల్లోకి వెళ్ళే తత్వం, సమస్యల పట్ల స్పందించే తత్వం, అవన్నీ కూడా ఆయన్ను జనాలకు దగ్గర చేశాయి, మంచి నాయకుడిగా ఎదిగేలా చేశాయి. కానీ రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలవడం, కాస్త అధికారం, ప్రోటోకాల్ అది ఇది రావడం వచ్చేసరికి తనకు తెలియకుండా తనలో ఒక భావం పెరిగిపోయింది. అది 2019 ఎన్నికల్లో ప్రభాకర్ గారికి తీవ్రమైన నష్టం చేసింది. తన వెంట 10 ఏళ్లుగా తిరిగిన నాయకులు, తను పెంచి పెద్ద చేసిన నాయకులే తనకు 2019 ఎన్నికల్లో పనిచేయలే. సొంత సామాజిక వర్గం వాళ్ళు, సొంత మనుషులే వేరే పార్టీలోకి వెళ్ళి తనకు వ్యతిరేకంగా చేశారు. అది ఏముందలే వెళ్ళిపోయిన అందులో జీరో, నా దగ్గర ఉన్నవాళ్ళు 100% మంచోళ్ళు, వెళ్ళిపోయిన వాళ్ళందరూ జీరో, పనికి మాలిన వాళ్ళు అనే ధోరణిలో ప్రభాకర్ గారు ఉన్నారు. కానీ తన దగ్గర ఉన్న వాళ్ళకంటే వెళ్ళిపోయిన వాళ్ళు ఎక్కువగా పనిచేసి, కసితో పనిచేసి ఆ రిజల్ట్ ఎలా ఉంటుందో చూపించారు.
ఆ నష్టాన్ని ఇప్పటికీ కూడా ప్రభాకర్ గారు భర్తీ చేసుకోవట్ల. ఈ యాజ్ ఆర్ now 4.5 సంవత్సరాలు అవుతుంది ఓడిపోయి, ఇప్పటికీ కూడా ఆ నష్టాన్ని భర్తీ చేసుకోవట్ల, ఆ మైనస్ని ప్లస్లుగా మార్చుకోవట్ల, ఆ వైఖరిలోనూ వ్యక్తిత్వంలోనూ మార్పు రావట్ల. తనకు ఏదైతే ప్లస్సో అదే మైనస్ అవుతుంది. ప్రజలు అంగీకరిస్తారు, ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తారు. దెందులూరు నియోజకవర్గంలో ఉన్న 87 గ్రామాల్లో కూడా ఆయనకు పట్టుంది. ప్రతి గ్రామంలో కూడా భుజం మీద చేసుకొని పేరు పెట్టి పిలవగల పరిచయము చనువు ఉన్న నాయకులు ఉన్నారు. ప్రజల్లో కూడా కలిసిపోగలడు. అంత బలం, అంత ఇమేజ్ ఉన్న వ్యక్తి ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో గెలుస్తాడా ఓడిపోతాడా అంటే చెప్పలేని పరిస్థితి ఎందుకు ఉంటుంది? సో దానికి కారణం ఏంటంటే తను ప్రజలతో ఉన్నంత అటాచ్మెంటు నాయకులతో లేదు. సో ఎవరో ఏదో చెప్తే ఇన్ఫ్లుయెన్స్ అవ్వడమో, ఎవరో ఏదో చెప్తే నమ్మేయడమో కారణంగా చాలామంది నాయకులను ఆయన దూరం చేసుకున్నాడు. అలా దూరమైన ప్రతి నాయకులు కూడా ఇప్పుడు అబ్బయ్య చౌదరి గారే మళ్ళీ గెలవాలని కోరుకుంటున్నారు. ఈవెన్ తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు కూడా చాలామంది ఈయన గెలిస్తే మళ్ళీ ఈయన ఎప్పుడు ఎవరిని తిడతాడో, ఎప్పుడు ఎవరిని ఏమంటాడో తెలియదు, అబ్బయ్య చౌదరి అయితే మనకు నష్టం చేయట్లేదు కదా, మన జోలికి రావట్లేదు, మనకు నష్టం చేయట్లేదు కదా, ఆయన పనులేవో ఆయన చేసుకుంటున్నాడు అనే ధోరణిలో ఉన్నారు. స్టిల్ ఇప్పటికీ కూడా దెందులూరు నియోజకవర్గంలో ఒక 20 మంది నాయకులను మనం కదిపితే ఆ 20 మందిలో 15 మంది అదే అభిప్రాయంతో ఉన్నారు. సో అది ప్రభాకర్ గారికి నష్టం చేస్తుంది. ఒక రాజకీయాల్లో అంటే పబ్లిక్ లైఫ్లో ఉండటం వేరు, వ్యక్తిగతంగా వేరు. ఇదే ప్రభాకర్ గారు వ్యక్తిగతంగా ఉన్నారనుకోండి, ఆయన ఫ్యామిలీనో ఆయన కుటుంబం అనుకోండి, ఆయన ఎలాగైనా ఉండొచ్చు. కానీ ఆయన ఉన్నది పబ్లిక్ లైఫ్, పొద్దున్న లెగిస్తే జనంలో ఉండాలి. సో అటువంటప్పుడు నేను ఇలాగే ఉంటాను, నేను ఎవరు చెప్పినా విన్ను, ఇది నా ఇష్టం అనుకునే ధోరణి పబ్లిక్ లైఫ్లో పబ్లిక్ యాక్సెప్ట్ చేయట్లేదు, లీడర్స్ యాక్సెప్ట్ చేయట్లేదు అనేది గ్రహించట్ల. అది గ్రహించితే అన్నీ సెట్ చేసుకుంటే, వెళ్ళిపోయిన నాయకుల్ని దగ్గర చేసుకుంటే, తన బలహీనతల్ని బలంగా మార్చుకుంటే ప్రభాకర్ గారికి నిజంగా తిరుగులేదు. సో తనకు ఏది బలమో ఏది బలహీనతో తెలుసుకోవడంలో ఫెయిల్ అవుతున్నారు. సో ప్రభాకర్ గారి బలహీనతలు అబ్బయ్య చౌదరి గారికి బలంగా మారాయి. దానికి తోడు అబ్బయ్య చౌదరి గారు సుదీర్ఘకాలంగా ఈ నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న అనేక సమస్యలు పరిష్కరించారు. సైలెంట్గా వర్క్ చేసుకున్నారు. డెవలప్మెంట్స్ జరిగింది, డెవలప్మెంట్ వర్క్స్ బాగా జరిగాయి. బహుశా ఈ జిల్లాలో దెందులూరు నియోజకవర్గంలో జరిగినన్ని పనులు ఇంకెక్కడా జరగల. గత 10-12 సంవత్సరాలుగా సమస్యలు ఉన్న అంశాలను కూడా పరిష్కరించారు, నిధులు తీసుకొచ్చారు. సో అబ్బయ్య చౌదరి గారు ఏంటంటే ఒకవైపు లీడర్షిప్ని ఇంప్రూవ్ చేసుకుంటూ, మరోవైపు గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ, మరోవైపు డెవలప్మెంట్ చేసుకుంటూ జాగ్రత్తగా చాప కింద నీరులాగా తను నియోజకవర్గంలో పాతుకుపోవడానికే వచ్చాను, పాతుకుపోతాను అనేంతగా ఉన్నారు.
సో అది దెందులూరు నియోజకవర్గంలో యాజ్ అన్న ఉన్న ప్రాక్టికల్ నిజం. బహుశా ఇది ప్రభాకర్ గారు అనుచరులకు నచ్చకపోవచ్చు, లేదా ఎవరు డైజెస్ట్ చేసుకోలేకపోవచ్చు చాలామంది, కానీ ఉన్న రియాలిటీ ఇది. ఆ నియోజకవర్గంలో ఎవరిని కదుపుతున్నా సరే, ఈవెన్ వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ ఎవరిని కదుపుతున్నా సరే మనకు వస్తున్న రియాలిటీ ఇదే. ఏముంది, రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ వాళ్ళు దీన్ని అంగీకరించరు. చింతమనేని టైగర్, చింతమనేని టైగర్ అని కామెంట్ చేస్తారు. చింతమనేని ప్రభాకర్ గారు నిజంగా టైగరే కావచ్చు, ఆయన ఆ దెందులూరు నియోజకవర్గ గడ్డ మీద టైగర్ కావచ్చు, కానీ ఎందుకు ఓడిపోయారు? ఓడిపోవడానికి కారణాలు ఏంటి? దాని మీద రివ్యూ చేసుకున్నారా? సమీక్ష జరిగిందా? బలాలు బలహీనతలు డెప్త్గా వెళ్ళారా? వెళ్ళి దాన్ని అనలైజ్ చేసుకున్నారా? అనలైజ్ చేసి బలహీనతలను అంగీకరించారా? ప్రత్యర్థి బలాలని అంగీకరించారా? తన బలహీనతలు అంగీకరించాలి, ప్రత్యర్థి బలాలు అంగీకరించాలి. అలా అంగీకరించలేనప్పుడు ఇంకో 20 సార్లు పోటీ చేసినా సరే కొంచెం ఇబ్బందులు అయితే తప్పవు. పార్టీ వేవ్ కలిసి రావాలి. విపరీతమైన పార్టీ వేవ్ వస్తే, తెలుగుదేశం పార్టీ గాలి విపరీతంగా వస్తే అప్పుడు ఆ గాలికి తోడు ఆయనకున్న పరిచయాలు, నెట్వర్క్ కలిసి రావచ్చు తప్ప మేబీ కాస్త సాదాసీదాగా టీడీపీకి గవర్నమెంట్ ఫామ్ చేయడానికి రావాల్సిన సీట్లు వచ్చినా సరే దెందులూరు నియోజకవర్గం మాత్రం ఎడ్జు వైసీపీ వైపే ఉండొచ్చు. దానికి అబ్బయ్య చౌదరి గారు సాఫ్ట్ పాలిటిక్స్, సాఫ్ట్ కార్నరు, చేస్తున్న గ్రౌండ్ వర్క్, సైలెంట్ వర్క్, అందరినీ కలుపుకుపోయే తత్వమే నిలబడుతుంది. ఆ పలకరింపు అది మాత్రమే నిలబడుతుంది అన్నమాట. Thank you.